నమస్తే, welcome to Aadab T V. This is Saritha. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఆస్తి పంచకుండా చనిపోయాడని ఓ కొడుకు తండ్రికి అంత్యక్రియలు చేయలేదు. నవమాసాలు మోసి భూమి మీదకు అడుగు పెట్టేలా తల్లి చేస్తే మిగతా భారమంతా తండ్రి మోస్తాడు. పాతికేళ్ల పాటు కంటికి రెప్పలా కాపాడుకొని తన కాళ్ల మీద తాను నిలబడేలా చేస్తాడు. ఇందుకోసం తన జీవితాన్ని కూడా త్యాగం చేస్తాడు. కానీ ఆ కొడుకు తండ్రి త్యాగాన్ని గుర్తించకుండా ఆస్తులు ఇవ్వలేదని తలకొరివి కూడా పెట్టడానికి నిరాకరిస్తే ఇక ఆ కుమారుడి జన్మకు ఏమర్థం ఉంటుంది? ఇలాంటి ఓ వ్యక్తి నిజంగానే ఉన్నాడు. నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతాన్ పల్లెకు చెందిన మాణిక్యారావు గతంలో సర్వేల్యాండ్ రికార్డు శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. రిటైర్ అయిన తరువాత ఆయన మహబూబ్ నగర్లోనే నివాసం ఉంటున్నాడు. సొంత ఊరిలో పదహారు ఎకరాల వ్యవసాయం పొలం కూడా ఉంది. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీలో ఉంటున్నారు. అయితే మాణిక్యరావుకు భార్య, ఒక కుమారుడు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. కొంతకాలం క్రితం భార్య కన్నుమూసింది. తన ఆరోగ్యం కూడా బాగోలేకపోవడంతో ఆస్తులు పంచేశాడు. సొంత ఊర్లో ఉన్న వ్యవసాయ పొలంతో పాటు అరవై లక్షల నగదును కుమారుడు గిరీష్ కు రాసిచ్చాడట. అయితే మహబూబ్ నగర్ లోని ఉన్న ఇంటిని కూతురు రాజనందిని పేరిట రిజిస్టర్ చేయించి ఇచ్చారు. కుమారుడు గిరీష్ హైదరాబాద్ లో నివాసం ఉంటున్నాడు. గత కొంతకాలంగా మాణిక్యరావు ఆరోగ్యం బాగోలేకపోవడంతో కూతురు ఇంటిలోనే ఉంటున్నాడు. అనారోగ్యం కారణంగా బుధవారం అర్ధరాత్రి కన్నుమూశారు. ఈ విషయాన్ని కూతుర్లు తమ తమ్ముడైన గిరీష్కు సమాచారం ఇచ్చారు. అయితే మహబూబ్ నగర్లోని ఇంటిని కూడా తనకు రాసివ్వనందుకు గిరీష్ తండ్రిపై కోపం తెచ్చుకున్నాడట. హైందవ సాంప్రదాయం ప్రకారం కర్మకాండలు నిర్వహించాల్సిన కుమారుడు రానని తెగేసి చెప్పాడు. అయితే ఆ ఇంటిని తన పేరిట రిజిస్టర్ చేసి పది తులాల బంగారం ఇస్తేనే వస్తానని షరతు పెట్టాడట. బంధువులు, కాలనీవాసులు కూడా గిరీష్కు చెప్పి చూశారు. జన్మనిచ్చి ప్రయోజన్ని చేసి ఆస్తి కూడా రాసిచ్చిన తండ్రికి అంత్యక్రియలు చేయకపోవడం మహాపాపమని కూడా అన్నారట. అయినా గిరీష్ గుండె కరగలేదు. దీంతో చిన్న కూతురు నందిని ముందుకు వచ్చి తన తండ్రి అంత్యక్రియలు తానే నిర్వహించింది. తండ్రి అంతిమ యాత్ర ముందు నడిచి శ్మశానంలో అన్ని తానే తండ్రి అంత్యక్రియలను జరిపింది. ఇలాంటి కుమారుణ్ణి కన్నందుకు మాణిక్యరావుకు కనీసం తలకొరివి పెట్టలేదని గిరీష్పై అంతా ఆగ్రహం వ్యక్తం చేశారు.